Welcome to our channel. నేను మీ హరిత. చాలా రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అంటే నిన్న తిరుమల పర్యటన రద్దు చేసుకుని చాలా మంచి పని చేశారని చెప్పొచ్చు ఒక రకంగా. అది నేను ఎలా చెప్తున్నాను అంటే, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆయన తీసుకున్న ఒక నిర్ణయం చాలా మంచి నిర్ణయం అనే చెప్పచ్చు. అంటే according to me, as per my knowledge. So నేను ఎందుకు మంచి నిర్ణయం తీసుకున్నారని అంటున్నానంటే, ఒకవేళ గనక ఆయన తిరుమల తిరుపతికి డిక్లరేషన్ ఇవ్వకుండా గతంలో మాదిరిగానే స్వామివారి దర్శనానికి వెళ్ళుంటే చాలా పెద్ద ఎత్తున, చాలా చాలా పెద్ద ఎత్తున రచ్చ అనేది జరుగుండేది. సో హిందూ సంఘాలు, అలాగే పీఠాధిపతులు, మతాధిపతులు, కూటమి ప్రభుత్వం, భక్తులు, ఇలా ప్రతి ఒక్కరి నుంచి కూడా ఆయన విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చేది. విమర్శలు ఎదుర్కోవాల్సి రావడమే కాకుండా ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ అనేది ఇప్పటికే చాలామందికి తెలుసు. ఇంత అహంకారపూరితమైన వైఖరి ఏదైతే ఉందో అది బయటపడి చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఆయన. సో నిన్న ఈ పర్యటన రద్దు చేసుకొని ఒక రకంగా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు జగన్ గారు. అదే ఒకవేళ డిక్లరేషన్ ఇచ్చి కొండ మీదకి వెళ్ళినా కూడా భక్తుల ఆగ్రహ ఆవేశాలకు గురైపోయేవాళ్ళు. ఇంకా మతపరమైన కల్లోలాలు ఖచ్చితంగా ఇవాళ ఉన్నంత ప్రశాంతంగా అయితే ఉండేది కాదు రాష్ట్రం. ఎందుకనంటే తిరుమల వెళ్ళి ఆయన ఏ చిన్న పొరపాటు చేసినా కూడా డిక్లరేషన్ ఇవ్వకుండా పైకి వెళ్ళినా అక్కడ అడ్డుకునే ప్రయత్నాలు జరుగుండేవి. అక్కడ పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం అనేది కనపడేది. సో ఒకవేళ డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళుంటే కొండ మీద మళ్ళీ గతంలో లాగానే రాజకీయాలు మాట్లాడేవాళ్ళేమో. డిక్లరేషన్ ఇచ్చినా కూడా, ఇచ్చి వెళ్ళినా కూడా భక్తులందరూ కూడా గతంలోనే జగన్ ప్రభుత్వంలో ఉండగానే గోవిందనామ స్మరణ తప్ప వేరే పేరు తెలియని, అంటే వేరే పేరు తలవని భక్తులు జగన్ డౌన్ డౌన్ అంటూ చాలాసార్లే తిరుమలలో నినాదాలు చేయడం మనం గతంలో చూసాం. ఇదే గనక మళ్ళీ జగన్ గనక కొండ మీదకు వెళ్ళుంటే భక్తులు కావచ్చు, మఠాధిపతులు, పీఠాధిపతులు, హిందూ మతవాదులు అందరూ కూడా ఏకమయ్యి జగన్ గారికి ఏదో ఒక ఆపద అయితే సృష్టించే వాళ్ళేమో అని అనిపించింది మొన్న వాతావరణం, ఈయన ఎప్పుడైతే తిరుమలకి వెళ్తున్నానని ప్రకటించగానే. సో ఆయన వెళ్లకుండా పర్యటనను రద్దు చేసుకొని, ఓకే ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ కూడా, ఎందుకని అంటున్నానంటే ఒకవేళ ఈయన కనుక వెళ్ళుంటే ఇంత అల్లకల్లోలం అయిపోయేది తిరుపతి అంతా. ఇప్పటికే మనం తిరుమల శ్రీవారి ప్రసాదంలో లడ్డు విషయంలో కల్తీ జరిగిందని చాలా బాధపడుతున్నాం. ఇంకా ఈ మతపరమైన గొడవలు, అక్కడ గనక అల్లర్లు చెలరేగితే, గతంలో అయోధ్య విషయంలో మనం ఎంత హిందువులకి ముస్లింలకి జరిగిన గొడవల్లో ఎంత బాధపడ్డామో, మళ్ళీ ఇక్కడ కూడా ఆయన పొరపాటున, అంటే ఆయన గురించి మనకు తెలుసు కాబట్టి ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడతారా లేకపోతే కావాలనే మాట్లాడతారా అన్నది మనకు తెలీదు. కానీ ఎప్పుడు అంటే అహంకారపూరిత వైఖరితోనే ఆయన వ్యవహరిస్తుంటారు కాబట్టి మళ్ళీ తిరుపతి కొండ మీద ఏదో ఒక అలజడి అయితే సృష్టించేవాళ్ళు ఆయన కొండకు గనక వెళ్ళుంటే. సో ఆయన కొండకి వెళ్ళకపోవడం అనేది ఖచ్చితంగా మంచి నిర్ణయం అనే చెప్పాలి. సో అందుకని ఇవాళ భక్తులు కూడా ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకొని ప్రశాంతంగా తీర్థప్రసాదాలు స్వీకరించి రావడం మనం చూస్తున్నాం. అదే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు గనక వెళ్ళి ఉంటే, తిరుపతి వెళ్ళి ఉంటే స్వామివారి దర్శనానికి ఆయన నియమ నిబంధనలు పాటించక భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ప్రజల, హిందూ ప్రజల ముఖ్యంగా వాళ్ళ ఆగ్రహావేశాలకి గురైపోయేవాళ్ళు. రాష్ట్రం అంతా కూడా ఒక పెద్ద ఎత్తున చర్చా కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి వాటికి. సో అలాంటి వాటికి ఏమీ తావు ఇవ్వకుండా ఆయన ఆగిపోవడం అనేది ఏదైనా అవనివ్వండి, అంటే డిక్లరేషన్ మీద సైన్ చేసి వెళ్ళాలి, తను క్రిస్టియన్ మతస్థుణ్ణి అని చెప్పాలి, అంటే దేవుణ్ణి నమ్మినట్టు ఒప్పుకోవాలి, ఇవన్నీ ఆయనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇవన్నీ చేయాల్సి వస్తుంది అని ఏదైనా ఉద్దేశం కానివ్వండి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన తిరుపతికి వెళ్లకుండా స్వామివారే ఆయన్ని దారి తప్పించారని అనుకోవచ్చు మనం. సో ఏదేమైనప్పటికీ కూడా జగన్ గారు వెళ్ళకపోవడం అనేది, వెళ్లకుండా ఉండడం చాలా మంచి పని. సో ఎలాంటి ఇబ్బందులు లేవు, భక్తులు కూడా ప్రశాంతంగా వెళ్ళి వస్తున్నారు. సో కాస్త అదుపులో ఉన్నాయనే చెప్పొచ్చు. ఇక ఈ అంశం మీద మీ యొక్క విలువైన కామెంట్స్ని నాకు కూడా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.